హలో గైస్ కరెంట్ ఫీలింగ్స్ ఆఫ్ యూర్ పర్సన్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము థింక్ ఆఫ్ యువర్ పర్సన్ మీ పర్సన్ గురించి ఆలోచించండి మీతో హ్యాపీ టైం స్పెండ్ చేయాలని ఉంది ఈ పర్సన్కి మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ యు ఆర్ దిస్ పర్సన్స్ విష్ ఫుల్ఫిల్మెంట్ దిస్ పర్సన్ వాంట్స్ టు హ్యావ్ హ్యాపీ టైం విత్ యూ బట్ దిస్ పర్సన్ ఈజ్ ఇన్ వెయిటింగ్ ఎనర్జీ థింకింగ్ అబౌట్ యూ అలాట్ ఐ థింక్ యూ ఆర్ ఇన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ బట్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్లున్నారు మీ పర్సన్ మీ మిమ్మల్ని గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు మిస్ అవుతున్నారు మిమ్మల్ని ఓకే నైన్ ఆఫ్ వాన్స్ సంబడి బీ హెస్ బీన్ బ్లాక్డ్ యూ ఆల్సో మీరు బ్లాక్ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండొచ్చు మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండి ఉండొచ్చు ఓకే బట్ హీస్ ఇన్ వెయిటింగ్ ఎనర్జీ వెయిటింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు మీ పర్సన్ బ్లాక్ చేశారు కానీ వెయిట్ చేస్తున్నారు అండ్ ఎమోషనల్లీ చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు దిస్ పర్సన్ ఈజ్ థింకింగ్ అ లాట్ ఫర్ యూ ఓవర్ థింకింగ్ ఆల్ ద నైట్స్ ఎస్పెషలీ నైట్స్ రాత్రిళ్ళు ఎక్కువ ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అండ్ మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి టూ సిచ్యువేషన్స్లో జగల్ అవుతున్నారు దో సిచ్యువేషన్ మీ జగల్ కర్రే హే మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇస్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉండుండచ్చు సో ఈ పర్సన్ మీ నుం మీతో అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో జగల్ అవుతున్నట్లు కనిపిస్తుంది కన్ఫ్యూస్డ్ అండ్ క్రాస్ రోడ్స్లో ఉన్నారు దిస్ పర్సన్ ఇస్ కన్ఫ్యూజ్డ్ అలాట్ అండ్ ఆల్సో దేర్ ఆర్ ఆబ్స్టికల్స్ ఇన్ దిస్ రిలేషన్షిప్ చాలా ఆబ్స్టికల్స్ కూడా ఉన్నాయి ఆటంకాలు ఉన్నాయి రిలేషన్షిప్లో యాక్షన్ తీసుకోవడానికి దట్ ఈస్ వై దిస్ పర్సన్ ఈజ్ నాట్ టేకింగ్ ఎనీ యాక్షన్ బికాస్ ఆఫ్ ఆబ్స్టికల్స్ ఇస్ దేర్ టు టేక్ యాక్షన్ ఓకే అండ్ దిస్ పర్సన్ ఈజ్ ఫీలింగ్ హోప్లెస్ ఇన్ దిస్ సిచ్యువేషన్ హోప్ హోప్ కూడా లేదు ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవడానికి దర్ ఈస్ లాట్ ఆఫ్ మిస్సింగ్ ఎనర్జీస్ मिसिंग एनर्जी अच्छे चाल कई थर्ड पार्टी सिचुएशन मे बी फैमिली आई उड़ी शायद फैमिली हो सकती है थर्ड पार्टी जिसकी वजह से ये पर्सन एक्शन नहीं ले पा रहे हैं जगल कर रहे हैं झगड़ा भी हुआ होगा पास्ट में आप दोनों के बीच बीच में गोड़वल आई पास्ट इधर मध्य सो थर्ड पार्टी रिलेशनशिप థర్డ్ పార్టీ ఉండడం వల్ల రిలేషన్షిప్లో ఓకే లెట్ గో చేయలేకపోతున్నారు బట్ స్టిల్ మీ పర్సన్ నో కాంటాక్ట్లో ఉన్నా కూడా దిస్ పర్సన్ ఈజ్ నాట్ ఏబుల్ టు లెట్ గో యూ ఈవెన్ దో యూ ఆర్ ఇన్ నో కాంటాక్ట్ సిచ్యుయేషన్ ఓకే ఎస్ స్టాక్ స్పై చేస్తున్నారు డెఫినెట్లీ మీ గురించి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుంటున్నారు ఒకవేళ మీ ఇంటి దగ్గరే ఉండే పర్సన్ అయితే మీకు తెలియకుండా మిమ్మల్ని గమనిస్తూ కూడా ఉండువచ్చు దెర్ ఇస్ దిస్ పర్సన్ ఈస్ టాకింగ్ అండ్ స్పైయింగ్ యూ బట్ హిడెన్లీ ఓకే చుప్ చుప్కి గెటింగ్ మోర్ ఇన్ఫర్మేషన్ అబౌట్ యూ హిడన్లీ అండ్ రైట్ నా ఎస్ డెఫినెట్లీ యు ఇన్ నో కాంటాక్ట్ ఆర్ లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ దిస్ పర్సన్ ఈస్ టక్ స్టిల్ ఓకే హీ ఈజ్ నాట్ లెటింగ్ యూ గో లెట్ గో చేయలేకపోతున్నారు మర్ మర్చిపోలేకపోతున్నారు ఇంకా మీ దగ్గరే స్టక్అప్ అయిపోయి ఉన్నారు ఈ పర్సన్ ఓకే ధైర్యం లేదు యాక్షన్ తీసుకోవడానికి ఏవైతే గొడవలు అయ్యాయో దాని నుంచి హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఇంకా హీల్ అవ్వలేదు జోబీ ఏదైతే టవర్ మూమెంట్ ఉందో మీ ఇద్దరి మధ్యలో దాని నుంచి యాక్షన్ తీసుకోవడానికి ఇంకా ధైర్యం చాలట్లేదు వాట్ ఎవర్ మైట్ బి ద టవర్ మూమెంట్ ఇస్ గోయింగ్ ఆన్ ఇన్ బిట్వీన్ యూ అండ్ వాట్ ఎవర్ బీన్ ద కాన్ఫ్లిక్టెడ్ ఎనర్జీ దిస్ పర్సన్ ఈజ్ హీలింగ్ ఫ్రామ్ దాట్ అండ్ కమింగ్ ఇన్ టు హిస్ పవర్ హీ వాంట్స్ టు బ్యాలెన్స్ ద సిచ్యుయేషన్ బట్ స్టిల్ హీ ఈస్ హీలింగ్ ఫ్రమ్ దాట్ పాస్ట్ ఎనర్జీ హీ వాంట్స్ టు హ్యావ్ న్యూ బిగినింగ్ విత్ యూ న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్ తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు క్లియర్గా కనిపిస్తుంది ఓకే అండ్ ద బాటమ్ ఆఫ్ డెక్ ఈస్ ఎయిట్ ఆఫ్ కప్స్ ఒకవేళ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉన్నట్లయితే ఈ పర్సన్ తిరిగి మీ దగ్గరికి రావల్ అనుకుంటున్నారు इमोशनली चाला मिस అవుతున్నారు మిమ్మల్ని ఇఫ్ దిస్ పర్సన్ లెఫ్ట్ యు హింసెల్ఫ్ దిస్ పర్సన్ వాంట్స్ టు కమ్ టువర్డ్స్ యు ఇట్ మైట్ బి ఎనీ ఎనర్జీ ఫీమేల్ ఆర్ మేల్ ఓకే ఓన్లీ ఎనర్జీ సూట్స్ ఓకే దిస్ పర్సన్ వాంట్స్ టు కమ్ టువర్డ్స్ యు అండ్ హావ్ న్యూ బిగినింగ్ విత్ యు अगेन ओके थैंक यू सो मच క్లెయిమ్ దిస్ ఎనర్జీ ఇన్ ది కామెంట్ సెక్షన్ చేంజ్ చేసుకోండి ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీ థాంక్యూ సో మచ్ ఎవరీవన్